హాయ్ అండి. నమస్తే. Welcome back to Pedhakkas kitchen. ఈరోజు మన రెసిపీ జున్ను. జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళు కానీ, తినని వాళ్ళు కానీ ఉంటే మీరు మంచి టేస్ట్‌ని మిస్ అయిపోతున్నట్టేనండి. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా తయారు చేసుకునేటప్పుడు ఇలా తయారు చేసి చూడండి. తినని వాళ్ళు కూడా చాలా చక్కగా తింటారు. జున్ను పౌడర్ వేసి తయారు చేసిన జున్నుకి, స్వచ్ఛమైన జున్ను పాలు వేసి తయారు చేసిన జున్నుకి టేస్ట్‌లో చూస్తే చాలా డిఫరెన్స్ ఉంటుందండి. రండి మరి లేట్ చేయకుండా జున్ను పాలతో మనం కూడా పర్ఫెక్ట్ మెజర్‌మెంట్స్‌తో జున్ను తయారు చేసేద్దాం. ఈ జున్ను తయారు చేయడానికి ఒక లీటర్ ముర్రుపాలు తీసుకున్నాను. ఈ ముర్రు జున్ను పాలనే ముర్రుపాలని కూడా అంటారు. ఒక లీటర్ ముర్రుపాలు తీసుకుంటే అలానే ఒక రెండు లీటర్ల వరకు నార్మల్ పాలు తీసుకోవాలి. అది ఫస్ట్ రోజు ఇచ్చిన పాలైతే అలా అండి ఒకటికి రెండు వంతులు వేయాలి. అలాగే సొంటి పొడి, మిరియాల పొడి, యాలకుల పొడి కూడా వేస్తాను. అలానే ఒక అరకిలో బెల్లం కూడా తీసుకున్నానండి. ఈ వీటికి ఒక అరకిలో బెల్లం అయితే కరెక్ట్‌గా సరిపోతుంది. కప్పు కొలతల్లో తీసుకోవాలి అంటే ఒక కప్పుతో ముర్రపాలు, రెండు కప్పులతో నార్మల్ పాలు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక గిన్నెతోని ఆహ్, ముర్రపాలు తీసుకున్నాను. అలానే రెండు గిన్నెలతో ప్యాకెట్ పాలేనండి ఇవి. ప్యాకెట్ పాలు రెండు గిన్నెలతో వేశాను. ఇవి ఫస్ట్ రోజు ఇచ్చిన ముర్రపాలు కాబట్టి ఒకటికి రెండు వంతులు చొప్పున వేశాను. అలానే రెండో రోజు ఇచ్చిన పాలైతే ఒక వంతు ముర్రుపాలు తీసుకుంటే ఒకటి, ఒకటిన్నర వరకు కూడా వేసుకోవచ్చండి. ఎందుకంటే ముర్రుపాలు చిక్కదనాన్ని బట్టి ఒకటిన్నర పాలు వేసుకోవాలి. లేదంటే ఒక వంతు ముర్రుపాలు తీసుకుంటే ఒక వంతు మాత్రమే ఆహ్, నార్మల్ పాలు వేసుకోవాలి. అదే మూడో రోజు పాలైతే మీకు ఒక వంతు ముర్రుపాలైతే అరొంతు మాత్రమే మనం నార్మల్ పాలు తీసుకోవాలి. గేదె పాలైతే కొంచెం చిక్కగా ఉంటాయి. అదే ఆవు పాలైతే పలచగా ఉంటాయండి. చూసుకొని వేసుకోవాలి మనం. ఈ పాలు ఇవన్నీ బెల్లం కలవడానికి గిన్నె సరిపోలేదని నేను మళ్ళీ గిన్నె మార్చుకున్నానండి. అందులో ఈ అరకిలో బెల్లం వేసాను. వేసేసి కొద్దిగా ఒక రెండు టీ స్పూన్లతో మిరియాల పొడి, అలానే ఒక టీ స్పూన్‌తో సొంటి పొడి కూడా వేసానండి. చాలామంది మిరియాల పొడి, యాలకుల పొడి మాత్రమే వేస్తారు. ఇలా సొంటి పొడి కూడా వేసి చూడండి. టేస్ట్ చాలా బావుంటుంది. జున్ను అరగదు, తినమని చాలామంది తినరండి. కానీ ఇలా సొంటి పొడి వేయడం వల్ల ఏంటంటే చిన్నపిల్లలు కూడా చాలా చక్కగా తినొచ్చు. ఇందులో ఒక రెండు టీ స్పూన్ల వరకు సొంటి పొడి, రెండు టీ స్పూన్ల వరకు మిరియాల పొడి, కొద్దిగా యాలకుల పొడి ఒక రెండు టీ స్పూన్ల వరకు యాలకుల పొడి కూడా ఇవన్నీ వేసి బెల్లం ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇవన్నీ కలిసిన తర్వాత మాత్రమే మళ్ళీ మనం వడకట్టి వడకట్టుకోవాలి. ఏమైనా చెత్త గాని, ఇసుక గాని ఏమైనా ఉంటే వచ్చేస్తాయి. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు కుక్కర్‌లో కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. పోసుకొని ఇందులో ఒక స్టాండ్ అంటే ఒక ప్లేట్ గాని, లేదంటే ఇలా స్టా కుక్కర్ స్టాండ్ ఉంటుంది కదా! అది గాని ఇందులో పెట్టుకొని లైట్‌గా అది మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒక గిన్నెను తీసుకొని అందులో ఈ జున్ను పాలను వడకట్టుకోవాలి. ఇలా వడకట్టడం వల్ల మన యాలకులు యాలకుల పైన ఉండే పీచు గాని, ఇలా పుల్లలు గాని, ఇసుక ఏమైనా ఉంటే వచ్చేస్తాయి. పౌడర్ అనేది మాత్రం మిరియాల పొడి, సొంటి పౌడర్ అది మన పాలల్లో దిగిపోతుంది. చూసారు కదా! ఆ పీచు అంతా పైన ఉండిపోతుందండి. ఇలా మనం గిన్నెలో ఒక త్రీ ఫోర్త్‌కి వచ్చేంత వరకు మాత్రమే జున్ను పాలను వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం కుక్కర్‌లో పెట్టేసుకోవాలండి. నిండుగా పోసుకోకూడదు. నిండుగా పోసుకుంటే పొంగిపోతుంది. పైన మూత పెట్టినా పర్వాలేదు, పెట్టకపోయినా పర్లేదండి. కింద వాటర్ మాత్రం కుక్కర్‌లో వేసిన ప్లేట్ లైట్‌గా మునిగేంత వరకు మాత్రమే వాటర్ పోసుకొని ఇలా లో టు మీడియం ఫ్లేమ్‌లోనే విజిల్స్ నాలుగు, ఐదు విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇలా ఆహ్, అంతా నాలుగు, ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ఒక పది, పదిహేను మినిట్స్ తర్వాత మాత్రమే కుక్కర్ మూతను మనం ఓపెన్ చేయాలి. అప్పట్లో మన పెద్దవాళ్ళు జున్ను తయారు చేయాలి అంటే పల్లెటూళ్ళలో చెప్తున్నానండి. జున్ను తయారు చేయాలంటే ఒక పెద్ద తెపాల లాంటిది తీసుకొని అందులో గడ్డిని పరిచేవారండి. వరిగడ్డిని, వరిగడ్డిని పరిచి ఈ జున్ను ఉడకటానికి అందులో నీళ్లు పోసి ఆ వాటి పైన జున్ను పాలను పెద్ద పెద్ద గిన్నెలతో, ఒక గిన్నె కాదండి రెండు, మూడు గిన్నెలు పెట్టి పైన మూత పెట్టి వండేవారు. అది కూడా కట్టెల పొయ్యి మీదే గంటల తరబడి తయారు చేసేవారండి. ఇప్పుడంటే ఇలా కుక్కర్లు అవి వచ్చి ఓ పది నిమిషాల్లో తయారు చేసేస్తున్నాం కానీ చాలా కష్టపడి తయారు చేసేవారు. తయారు చేసిన జున్నుని మా అత్తగారైతే దేవుడికి నైవేద్యంగా పెట్టేవారు. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇరుగు పొరుగు వారికి పంచి, తర్వాత ఊళ్ళలో ఉన్న చుట్టాలకి వాళ్ళకి కూడా పంపించేవారండి. పిండి వంటలవి చాలా బాగా తయారు చేసేవారు. అలానే ఎంత కష్టమైన పనైనా చాలా ఈజీగా తయారు చేసేవారండి అప్పట్లో మన పెద్దవాళ్ళు. ఇప్పుడంటే చాలా చిన్న పనికి కూడా చాలా కష్టపడిపోతున్నాం గానీ, ఇదంతా చెప్పుకునేలోపు మన జున్ను కూడా తయారైపోయిందండి. తర్వాత సెకండ్ టైం కూడా పెట్టాను చూసారు కదా! ఇలా మనం జున్ను ఉడికిన తర్వాత ఒక టెన్ ఫిఫ్ పది, పదిహేను మినిట్స్ తర్వాతనే మనం మూతను ఓపెన్ చేసి చూడాలి. ఇలా మనం చాకును గానీ, ఏదైనా దేనితోనే మనం చూ స్పూన్‌తో గానీ చూస్తే మనకి చేతికి అంటుకోకుండా ఉంటే మనకి జున్ను ఉడికిపోయినట్టేనండి. ఇంకా చూడకపోయినా పర్లేదండి. నాలుగు ఐ నాలుగు, ఐదు విజిల్స్ వచ్చేసాయంటే అది ఖచ్చితంగా ఉడికిపోతుంది. తర్వాత బాగా చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. ఒకటి నేను ఫ్రిడ్జ్‌లో పెట్టింది కట్ చేసి చూపిస్తున్నాను. ఫ్రిడ్జ్‌లో పెట్టకుండా కూడా ఒకటి చూపిస్తున్నాను. ఫ్రిడ్జ్‌లో పెట్టింది ఏంటంటే కొంచెం గట్టిగా అవుతుంది. లేదు ఫ్రిడ్జ్‌లో పెట్టలేదంటే కొంచెం లూజ్ లూజ్‌గా అనిపిస్తుందండి. జున్ను పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవాలి. మార్నింగ్ తయారు చేసామంటే ఈవినింగ్ వరకు బయట పెట్టేసినా గానీ బానే ఉంటుంది. తర్వాత ఫ్రిడ్జ్‌లో పెట్టిన తర్వాత నాలుగు, ఐదు రోజుల వరకు కూడా చాలా చక్కగా ఉంటదండి. అస్సలు పాడవదు. జున్ను మంచి టేస్టీగా రావాలంటే ఫస్ట్ జున్ను పాలనేవి మనకి ఫ్రెష్ మిల్క్ అయి ఉండాలండి. అస్సలు చిన్న, చిన్న వాసన పులుపు వాసన వచ్చినా గానీ జున్ను అనేది మీకు తేడా వచ్చేస్తది, బావుండదు. ఆహ్, ఫ్రెష్‌గా అనిపించాలి మిల్క్ అనేవి. అప్పుడే మనకి జున్ను అనేది పర్ఫెక్ట్‌గా వస్తది. మంచి టేస్టీగా కూడా ఉంటుంది. అలానే నెక్స్ట్ టైం మీరు జున్ను తయారు చేసుకునేటప్పుడు మిరియాలు, యాలకులతో పాటు సొంటి పొడి కూడా వేసి తయారు చేసుకొని మీకు టేస్ట్ ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ బాక్స్‌లో తెలియజేయండి. మీకు ముందు ఈ ప్లేట్‌లో కట్ చేసి చూపించాను కదా! అది చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్‌లో పెట్టకముందు కట్ చేసి చూపించానండి. అది కొంచెం లూజ్‌గా ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్‌లో పెట్టి ఇది ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది చూసారా? కొంచెం స్టిఫ్‌గా ఉంటుందండి. కట్ చేస్తే పీస్ అనేది కరెక్ట్‌గా వస్తుంది. జున్నులో ఉన్న ఈ బెల్లపు నీళ్ళు కూడా బాగుంటాయి కదా! మీలో ఎంతమందికి ఇష్టం ఇలా జున్నులో ఉన్న బెల్లపు నీళ్ళు? నాకు కామెంట్ పెట్టండి అలా సరదాగా. అలానే మన ఛానల్లో ఈ సీజన్‌లోనే పెట్టాల్సిన ఉసిరికాయ ముక్కల పచ్చడి పెట్టానండి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్‌తో. అది కూడా ఒకసారి వెళ్ళి చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్‌కి షేర్ చేయండి. Thanks for watching. ఇంకొక మంచి వీడియోలో కలుద్దాం.